ముఖ్యమంత్రి chandrababu నాయుడు రాష్ట్రంలో P4 విధానం అమలుపై మాజీ మంత్రి సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉష శ్రీ చరణ్ తీవ్రంగా విమర్శించారు. నేడు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలోని కావేటి నాగేపల్లిలో chandrababu రీకాల్ కార్యక్రమంలో మాజీ మంత్రి పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ కూటమి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలపైన అలాగే వారి సమస్యలను మాజీ మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఉష శ్రీ చరణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో P4 అమలు విధానంపైన తీవ్ర విమర్శలు గుప్పించారు. ఉద్యోగులు, సంపన్నులు పేదల్ని దత్తత తీసుకోవాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు చెప్తుండటంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలోని పేదలపైన అంత ప్రేమ ఉంటే తనకున్న హెరిటేజ్ కంపెనీని అమ్మి రాష్ట్రంలోని పేదలందరినీ దత్తత తీసుకోవాలని విమర్శించారు.
స్పందన అయితే మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. మేము ఇప్పుడు chandrababu Naidu గారు tdp ఎమ్మెల్యేస్కు మంత్రులకి చెప్పినారు, మంచి పరిపాలన పోయి చేయండి, మేము ఏమేమి చెప్పినామో చేయండి అన్నారు. అసలు వాళ్ళ ఊర్లో ఎవరన్నా వాళ్ళు వచ్చి తిరిగితే ఎవరైనా ప్రశ్న అడిగితే పరారైపోతున్నారు. మేమైతే <clears throat> Jaganmohan Reddy గారు అందరికీ కూడా సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశారు కాబట్టి, ఇచ్చినారు కాబట్టి చాలా ధైర్యంగా నడి రోడ్లో కానీ రచ్చకట్టలో కానీ చాలా పెద్ద ప్రోగ్రాం చేసుకుంటూ ఈరోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం మనం చేసుకుంటూ ఊరూరు వెళ్తుంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు మాట్లాడుతూ చెప్తున్నారు, నిజమే మేము నమ్మి మోసం పోయినాం, ఓటేసి మోసం పోయినాం, ఇంకొకసారి ఇట్లాంటి పొరపాటు జరగకూడదు అని వాళ్ళనే ఒక పశ్చాత్తాపం కలిగింది. ఎక్కడ పోయినా కూడా ఏంది ఇంకా కొంతమందికి ఒక సిలిండర్తోనే కాలం గడుపుతున్నారు, కొంతమందికి అసలు అమ్మ తల్లికి వందనం ఏదైతే వేసినారో అది అరకొరకు వేసినారు. ఇంక రైతు భరోసా మీరే చూసారు కదా, మోదీ గారితో కలిపి వీళ్ళు జై అనిపించున్నారు. అండ్ ఆడబిడ్డ అనేది రాష్ట్రాలను అమ్మాలంటే ఎప్పుడో అమ్ముకుంటున్నారు, అప్పుడే అమ్ముతున్నారు. ఇంకా నిరుద్యోగ భృతి గోవిందా గోవిందా, బీసీ శాఖ మంత్రిగా సవితమ్మ పూర్తిగా జీరో. పోయి కడపలో పోయి లెక్చరర్స్ ఇచ్చేది కాదు తల్లి, నువ్వు ఫస్ట్ మా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు కడపలో పోయి తిట్టేది కాదు ఇన్ఛార్జ్ మంత్రిగా. నువ్వు చెప్పు, బీసీ శాఖ మంత్రిగా బీసీ పెన్షన్ ఎప్పుడు ప్రవేశం పెడతారో చెప్పు, తర్వాత నువ్వు ఏదైనా మాట్లాడే ఒక ఎలిజిబిలిటీ వస్తుంది. స్పెషలీ వైఎస్ఆర్ కుటుంబం పైన మాట్లాడే అర్హత అస్సలు నీకు లేదు సవిత. దాని గురించి మాట్లాడితే నాలుక మంద అంటాడు chandrababu నాయుడు. అంటే నిజం మాట్లాడకూడదు, మాట్లాడితే నాలుగ మంద అంట. సో ఎవరు అంటే అచ్చెన్నాయుడు గారు మొన్న నిజం చెప్పినారు, ఆడబిడ్డ నిధి అని చెప్పేసి ఆయన నాలుగు మంద అయిపోయింది. ఇంకా వీళ్ళు ప్రవేశం పెట్టిన తర్వాత what are the dos and don'ts regulations ఇవన్నీ చూస్తాం కదా, ఏం terms condition with terms and కండిషన్సే పెడతారు. అంటే ఆశ్చర్యం ఏంటంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి పెడతాడా, ఆ ఊరు నుంచి ఆ పంచాయతీకి పెడతారా అనేది వేచి చూడాలని నేను కాదు, మహిళలు చెప్తున్నారు. అంటే వాళ్ళ ఒక సంక్షేమ పథకాలపైన ప్రజలకున్న నమ్మకం. మేమైతే పూర్తి స్థాయిలో అయితే నమ్మము. వాళ్ళు ఏది ప్రవేశం పెట్టినా కూడా అరా కొరక ఏదో చేసుకుంటారు అంతే. క్వశ్చన్ అండి, public people private partnership P4 ఈరోజు chandrababu నాయుడు గారు ప్రవేశం పెట్టి ఆల్ ఎంప్లాయీస్ అంటే చాలామంది ఎంప్లాయీస్ని కలిసేటప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళు గోడ పోసుకుంటున్నారు. వీళ్ళు ఇచ్చే శాలరీ కూడా డేట్కి ఇయ్యరు, అరియర్స్ కూడా ఇవ్వడం లేదు, నో బోనస్, ఇంకా ఏదైనా ప్రమోషన్స్ ఉంది అంటే అదిను కూడా లేదు. ఇవన్నీ మధ్యలో కూడా వీళ్ళు దత్తకు తీసుకోమని చెప్తున్నారు కదా, మేము ఎలా తీసుకోగలుగుతాం? ఎందుకంటే మేమే ఒక శాలరీస్ పైన ఆధారంగా ఉంటూ ఫ్యామిలీస్ని గడుపుతున్నాము. అంత మోజుగా ఉంటే హెరిటేజ్ని అమ్మేసి వీళ్ళందరినీ కూడా దత్తకు తీసుకోవచ్చు కదా అని నా వర్షన్ కాదు, ప్రజలు ఇప్పుడు చెప్పిన వర్షన్. ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీలో మాట్లాడుతూ ఎంప్లాయీస్ కొంతమంది కలిసి మాట్లాడి చెప్పిన మాట, మనకేమి ఇది, మన పైన ఎందుకు బరువు మోపుతున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అనేది వర్షన్ ఆఫ్ the public. ఇది యథా రాజా తథా ప్రజ అన్నప్పుడు ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి, మీరు ఎంతమందిని దత్తకు తీసుకుంటారో చూడండి, తర్వాత ప్రజలను మీరు తీసుకొని రావాలా. బట్ ఈ బరువు మోపేదైతే it is very bad, because ప్రతి ఎంప్లాయీస్ కూడా వాళ్ళకే నెల వస్తే వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటుంది, నెల వస్తే వాళ్ళ బర్డన్స్ ఉంటాయి, అండ్ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేయాలి. ఇది కాకుండా వేరే వాళ్ళని సపోర్ట్ చేయడం మంచిదే, బట్ ఆ బరువు మీరు తీసుకోకుండా ఎంప్లాయీస్ పైన తోయడం అది కరెక్ట్ అస్సలే కరెక్ట్ కాదు. మీరే చెప్పినారు కొన్ని చోట్ల కేసు పెడుతున్నారని, అంటే chandrababu నాయుడు గారు భయపడిపోయినారు. అరకొరక సూపర్ 6 ప్రజల్లో అయితే తిరుగుబాటు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కూడా పెద్ద కిరీటం పెడుతున్నారు. ప్రజలు కారుకి గొంతు తోడినా కాలినడకలో వస్తున్నారు, కారు ఎందుకు కాలు ఉంది అని. సో 50 ఏళ్ళ నుంచి ఆ ఒక్క పులివెందుల పులిబిడ్డ వైఎస్ ఫ్యామిలీ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డా అది. సో ఈరోజు మీరు పోయి సవాల్ విసిరితే, ఆ రోజు సోనియా గాంధీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటూ సవాల్ విసిరితే ఆమె పార్టీ ఎక్కడ లేకుండా పోయింది, ఎక్కడ లేకుండా అడ్రస్సే లేదు. అటువంటిది ఈరోజు మీరు వచ్చి మన పైన సవాల్ విసిరితే ఇంకా మీ పార్టీ కూడా no address, care of address లేకుండా పోతుంది అనే దానికి ఇదే ఒక సూచకం అని చెప్తున్నాను. డెఫినెట్గా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన పెట్రోల్ పోసి రాడ్తో కొట్టి దాడి చేయాలని వాళ్ళు చూసినా, ఏదేమైతే ఏమి ప్రజల్ని థ్రెటన్ చేసినా, ఫోన్ కాల్స్ వచ్చినా, కేసులు పెట్టినా కూడా జెడ్పీటీసీ ఎలక్షన్స్లో అయితే ఇది ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ అన్ఫేర్గా వాళ్ళు గెలిచి రాష్ట్రం మొత్తం ఒక they want to put a message ఏమని, లోకల్ బాడీ ఎలక్షన్స్ యునానిమస్గా చేసుకునేట్లా వైసీపీ ప్రజలందరినీ కూడా క్యాడర్ని భయభ్రాంతం గురి చేసేట్లా చేసుకో. మేము మొండోళ్ళ స్వామి, మేము భయపడేది ఏముండదు, ఏది ఉన్నా కూడా we will face it, what challenges ఎన్ని ఉన్నా కూడా మేము ఫేస్ చేసుకుంటాం. అండ్ వాళ్ళు కూడా ఒక మాట చెప్తున్నాను, రాబోయే ఎలక్షన్స్లో డెఫినెట్లీ మన ysrcp పార్టీ తరఫున ఎవరైతే జెడ్పీ క్యాండిడేట్ ఉన్నారో బంపర్ మెజారిటీ మేము గెలవబోతున్నాం కూడా అది.